వేసిన అయినా కూడా ఇట్లా ఇంత కూడా ఇది లేదు, ఎంత మంచి అది ఎండినాక కనిపిస్తుంది.
కనిపిస్తలేదు.
బయట ఆగో ఆడ
మంచిగా చేస్తావులే, మంచిగానే చేస్తావు నిజంగా, కానీ కనిపిస్తలేవు.
ఆడ ఆడ బయట.
చిన్న చిన్న కల్లె కల్లె. తొక్కకూడదు అనుకున్నా, నేను తొక్కలేదు. మంచిగా వేసినావు. నేను అప్పుడే తీద్దాం అనుకున్నా అని ఆ నీళ్ళు తాగుకుంటూ ఉన్నాను.
ఈ ముగ్గు వేయడానికి కారణం నేనే. మా బావ ముగ్గులకు దింపుదామని.
దిగేదే దింపు దిగుతా పట్టు.
ముగ్గులు వచ్చావనుకో.
ఆ జాడకట్ట పట్టుకుంటుంది, ముగ్గులకు దింపుదాం, ఆడ దింపుదాం.
అరే జర ఫోన్లు వస్తే ఏమైనా
ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టినావు అది?
నేనే పెట్టమన్నా.
చలిపోతుంది.
సరిపోతుంది.
అరే ఎట్లా పడితే అట్లా ఊపుతుంది, ఏమన్నా గట్టిగా ఉంది అనుకుంటున్నా.
తీనాను, ఆ డోర్ పెట్టేసి,
పో అది తీసుకో, గ్లాసులు తీసుకోండి.
డోర్ పెట్టేసి తీయండి రా.
జర జర కూల్ తగ్గండి.
మంచి లేకపోవాలి. ఎట్లా చేసుకో? కప్సే కదా.
కడకరా పోదు చాలా రోజులు అంటే బాగానే రోజులు. ఇట్లా డోర్ పెట్టుకోరా, దొమ్మలు వస్తాయి.
ఇక్కడేనా? ఎన్ని సిక్సా? Three three
ఎంత అయింది ఇప్పుడు ఇవ్వనికి?
six thousand.
ఇట్లేంది లైన్స్ వచ్చినాయి?
క్యామ్కి లైన్సే వస్తున్నాయి.
ఇప్పుడు ఉన్నా
ఫోటో షేర్ చేస్తే రాదంట అడిగిన.
అంటే
ఇప్పుడు మనం ఈ లైన్స్ వస్తున్నాయి కదా, క్యామ్ కెమెరా ఖరాబ్ అయిందంట, అది మళ్ళీ సిక్స్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుందంట, తర్వాత వేపిస్తా అని చెప్పిన.
క్యామ్కి లైన్స్ ఎందుకు వస్తున్నాయి?
ఇక ఫోన్ కొన్నంత అవుతుందమ్మా, అది పదమూడు వేలకు చూపిస్తుంది. వేస్ట్.
మా ఫోన్ ఒకటి ఉంది, అది కూడా రిపేర్ అని చెప్పారు, లేకపోతే ఎక్స్చేంజ్.
కెమెరా ఖరాబ్ అయింది. దీని మీద నుంచి కార్ పోయిందంటే మరి ఖరాబ్ కాదా అవి?
మరి ఎవరు పంపిమన్నారు కారు?
నీ మొగుడా?
నీ మొగుడా?
డాడీ ఎక్స్చేంజ్ చేస్తున్నావా అదే?
ఎట్లా చూద్దాం, ఆ ఫోటో ఎట్లా వస్తుంది చూద్దాం.
అదే పోయింది కనిపిస్తుంది.
ఫోటో కూడా లైన్ వస్తుంది.
వస్తుందా?
లేదు, షేర్ చేస్తే రాదంట.
ఇదేంటిది?
అదే షేర్ చేస్తే రాదు,
నా ఫోన్కి షేర్ చేసుకుంటుండే.
షేర్ చేస్తే రాదంట. పట్టు
పోయే బా పట్టు పట్టు అంటావు నువ్వు కూడా.
ఎవరు తెచ్చిరో వాళ్ళు పోయాలి. పోయి పోయి అంటే
ఏంటిది? చేపిస్తా.
నాన్న ఇప్పుడు వచ్చిన ఫోన్ అది ఛార్జింగ్ పెట్టు.
వెనక్కి జరుగు, మరీ అంత ఆనిచ్చి కూర్చోకు.
అది పెట్టిరా దీనికి ఉంది.
దాని మీద కూర్చో.
మైనస్ ప్లస్ ఫైవ్.
కల్పన
కలుపు చెంచా పర చేయగడుకొని
వద్దులే, దీంతో దీంతో ఇట్లా స్పూన్తో కల్పన.
ఉన్న చలిపోగల మూత. నువ్వు అర్జున్ రెడ్డి అలాగే నీకు వస్తుంది పాయసం రెడీ అవుతుంది.
ఏం పాయసం అయితే? షేక్ పాయసం.
ఏం మెల్లగా మెల్లగా
ఏమైంది?
చూసినావా? వచ్చిందా మంచిగా?
దాన్ని పంపించిన చూడాలి.
ఇంకా ఉన్నదానికి ఏదో ఒకటి పెట్టుకో. మనం లేపి లేపి నెత్తైనా గోడ గుద్దుకోవాలి హాస్పిటల్.
అది నెక్స్ట్ ఇంకోసారి ఇవ్వాలి మళ్ళీ. బ్యాక్ సైడ్ లేదంట, ఆర్డర్ పెట్టింది.
మా ఇగో
ఓకే,
సరే తీసుకో. ఈసారి కోపాలు వస్తే నెత్తైనా గోడ గుద్దుకుంటే హాస్పిటల్లో బిల్లు చెప్తాడు డాక్టర్ పోయినప్పుడు.
ఫోన్ నెక్స్ట్ మనది. ఇంకా
నువ్వేసినావా పిన్ని?
ఏడ వస్తుంటే కొనుక్కోవచ్చు.
డౌటే నాకు జ్యోతి వేసిందంటే.
నాకు కూడా మళ్ళీ మూడా
సరిపోను సరిపోను పోయి మళ్ళీ సరిపోకుండా అది ఒకరికి అయిపోయేటట్టుంది.
వీళ్ళిద్దరికి కరెక్ట్ వచ్చినాక మనం ఎంత వస్తుందో మనం అడ్జస్ట్ చేసుకుంటాం బాబు.
అయితే నువ్వు కొంచెం పోసుకుని అడ్జస్ట్ చేసుకో.
నేను కొంచెమే తాగుతాను, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటావు? స్వీటే తినబోయే.
ఎట్లుందో చూడండి తల్లి.
ఇది నాకా?
ఓకే
సిక్స్ కంప్లీట్ అయినాయా?
ఏడా ఒకటి ఖాళీగానే ఉంది.
ఖాళీగానే ఉందా?
అది పిన్నికి
లేవు
ఇంకా
జ్యోతి టేక్ this.
వస్తుంది.
అది కారుతుంది
మళ్ళీ ఏడికి ఉన్న చల్లిపోతుంది.
కారుతుంది.
కూర్చుంటావు. పంచర్ అయిందా?
కొత్త ఇల్లు కొత్త ఇల్లు దావత్.
ఇది దావదంట్రా.
క్లీన్ చేయాలా?
ఏ చెస్
దీని చేస్తా మందా ఏమన్నా
మూడు గుద్దుకుంటే కింద పడితే.
చెస్ చెస్ బాగుందా?
కాదు
కమండి.
మస్తు వచ్చింది.
బాగుందా?
ఇందులో ఫ్రూట్స్ వేసుకోవాలి.
ఫ్రూట్స్ ఉంటే బాగుంటుంది
అదే పైన కలర్ కలర్ కొన్ని ఉంటాయి కదా, పైన వేసుకోవాలా.
పుచ్చకాయ గిన్నెలనే గడ అల్వ వేసిస్తారు.
పుచ్చకాయ
కదండి.
అది చిన్నగా ఉంటాయి అవి.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను కూడా తాగుతున్నా.
గిద తయారు చేస్తారు, కోవా వేసేస్తారు.
బాగుందా?
దీనికి నాలుగు లీటర్ల పాలు చూడు. ఏమనుకుంటున్నావు?
చెప్పు, ఎక్స్ప్రెషన్స్ ఏం లేవు.
బాగానే ఉంది.
బాగానే ఉంది. రేపు టీచర్కి నేను నేర్పియాలా.
ఏంటిది?
క్యూబ్.
సరే బాయ్ చెప్పేసి.
Bye friends. Haravi.
Ramzan special.
Ramzan మొన్న అయిపోతే రంజాన్ ఫెస్టివల్.
మనం ఇవాళ చేసుకుందాం.
రంజాన్ ముస్లిం వాళ్ళు చేసుకుంటారు.
సూపర్ ఉంది కదా, క్రెడిట్ బాగుంది నీకే. నువ్వే చేసావు నిజంగా?
ఏమేం
కాకపోతే ఆ లిక్ అది ఒకటి దొరుకుతుంది, అది తెచ్చుకోవాలి.
కాదమ్మా, బయట నుంచి ఇది కవర్ల నుంచి తెచ్చాను చేసింది.
అంతే అంటావా?
చూడు కవర్ బి వచ్చింది. ఎప్పుడైనా చేసినావు పిన్ని?
నా ముందరే చేస్తాను రా మా ఇంటికి.
అందుకే ఇవాళ చేసిన.
తప్ప.